Hello అండి, this is Vineetha. Welcome to Gem Divine Tarot Telugu. ఈరోజు మనం చేయబోతున్న రీడింగ్ వచ్చేసి మీ మానిఫెస్టేషన్ ఎందుకు ఆలస్యం అవుతుంది. నువ్వు అడిగింది యూనివర్స్ వింటుంది, కానీ ఇంకా ఎందుకు జరగట్లేదు? చాలామంది అడుగుతున్న ప్రశ్న ఇదే. I'm doing affirmations, I'm visualizing, I'm praying, అయినా కూడా ఫలితం ఎందుకు ఆలస్యం అవుతుంది అనేది మీలో చాలామందికి ఉన్న క్వశ్చన్, రైట్? యూనివర్స్ ఒక్క మాట చెబుతుంది, నీ కలను ఆపేది బయట పరిస్థితులు కాదు, నీ లోపల ఉన్న అనుమానము, భయము అంటుంది యూనివర్స్. ఓకే, నువ్వు కోరేది రావాలి అంటే నీ మాటలు ఎస్ అంటున్నాయి, కానీ నీ ఎనర్జీ మాత్రం ఇంకా ఏమో జరుగుతుందా అని అడుగుతుంది. Is that correct? ఆ doubt kills manifestation. Okay, fear blocks divine flow అమ్మా. That's the main thing. Fear blocks divine flow actually. Okay, universe నీకు ఇవ్వాలనుకుంటుంది, కానీ నువ్వు తీసుకునే స్థితిలో ఉన్నావా? అదే ఈరోజు రీడింగ్లో మనం తెలుసుకోబోతున్నాం ట్రూత్ ఏంటి అనేది. ఓకే, ఈరోజు మనం టారెట్ కార్డ్స్ ద్వారా నీ సబ్కాన్షియస్ మైండ్లో ఏం బ్లాకేజెస్ ఉందో, యూనివర్స్ గైడెన్స్ కార్డ్స్ ద్వారా ఏ బిలీవ్స్ మార్చుకోవాలో, మీరు ఏ లెసన్స్ నేర్చుకోవాలో స్పష్టంగా బయటపెడుతుంది ఈ రీడింగ్ ద్వారా. ఓకేనా? This reading is a mirror to your soul మా. ఓకే, ఇది మీ ఫ్యూచర్కి చెప్పడమే కాదు, నీ ఎనర్జీని రీసెర్చ్ చేసి డివైన్ గైడెన్స్ కూడా అవుతుంది. ఓకే, నీ కల ఆలస్యం అవుతుందా ఆర్ యూనివర్స్ నిన్ను ఇంకా స్ట్రాంగ్ విజన్గా తయారు చేస్తుందా? ఈ వీడియో చివరి వరకు చూడటం, ఎందుకంటే ఈ రీడింగ్లో మీకు వచ్చే ఒక్కో మెసేజ్ నీ మేనిఫెస్టేషన్ స్పీడ్ని చేంజ్ చేయగలరు. ఓకే, నేను టారెట్ డెక్ నుంచి ఒక 6 కార్డ్ తీసుకుంటాను అండ్ యూనివర్స్ గైడెన్స్ డెక్ నుంచి కూడా ఒక 6 కార్డ్స్ తీసుకుంటాను, సో that మీకు ఎంటైర్ రీడింగ్తో క్లారిటీ వస్తుంది. ఓకే, కన్క్లూజన్ కూడా ఇస్తాను at the end of the reading. Okay, let's move into the reading. Tarot deck తీసుకుంటున్నాను. Before that I'm shuffling the cards. నేను ఒక టారెట్ డెక్ నుంచి 6 కార్డ్స్ తీసుకుంటాను. ఓకే, చేయి సరిపోవట్లేదు, ఇది ఇలా. ఓకే, Universe, please guide me. Please be with me only. మా వ్యూవర్స్కి యాక్యురేట్ ఆన్సర్స్ ఇవ్వండి through this reading. Please universe. I'm taking the first universe deck. One. Clear guidance, clarity ఇవ్వండి యూనివర్స్. ఇవి ఎందుకు ఇట్లా తిరిగి వస్తున్నాయి? ఇవి తిరిగిపోయి ఉన్నాయి. కార్డ్స్ రివర్స్ అయిపోయి ఉన్నాయి. సో నేను అవి సరి చేసి పెడుతున్నాను. ఓకే, ఈ కార్డ్ కూడా రివర్స్ అయిపోయింది. I'm shuffling. Please guide me universe. Please మా వ్యూవర్స్కి యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. కరెక్ట్గా వాళ్ళకి సింక్ అవ్వాలి. మాతో ఉండండి ఈ రీడింగ్ అయ్యే వరకు, throughout this reading. Three cards. Next, I'm taking three cards from second part of the deck. Cards reverse అయిపోయింది. ఓకే, not an issue. నేను అవి తీసాక కూడా నేను అవి సెట్ చేయొచ్చు. Let's move into the reading. Please universe, ఇది పడుతుంది. One, the fourth card set, fifth card set, final one from tarot deck. Please universe, please guide me, please clear me. మా వ్యూవర్స్కి కనెక్ట్ అవ్వాలి ఈ reading 100%. That's enough from tarot deck. నేను యూనివర్స్ డెక్ నుంచి కూడా ఫస్ట్ కార్డ్స్ తీసేసుకుంటాను, then later I will start the reading. Okay, universe deck నుంచి కూడా నేను ఒక 3-6 కార్డ్స్ తీసుకుంటాను. ఓకే, మనకి క్లియర్ క్లారిటీ వస్తుంది. అప్పుడు నేను డైరెక్ట్ ఒకేసారి షఫిల్ చేసేస్తాను, ఒకేసారి తీసేసుకుంటాను కార్డ్స్, 2 పార్ట్స్ కింద కాకుండా.
Okay, please universe, please be with me. Me presence మాకు, మీ ఎనర్జీస్ని మాకు పంపించండి. First card and second card from universe deck. Third card set. And fourth card set. Please guide me universe, please be with me. మా వ్యూవర్స్ అనుకునే కోరికలు నెరవేరాలి. దానికి వాళ్ళకి ఇంకా ఎటువంటి బ్లాకేజెస్ ఉన్నాయో అవన్నీ ఈ రీడింగ్తో వాళ్ళకి క్లియర్ అవ్వాలి. దానికి మీ హెల్ప్ కావాలి యూనివర్స్. సో దానికి మీ గైడెన్స్ త్రూ this reading ఇవ్వండి, సో that వాళ్ళకి కనెక్ట్ అవుతుంది, వాళ్ళకున్న బ్లాకేజెస్ క్లియర్ అవుతాయి యూనివర్స్. టూ కార్డ్స్ వచ్చేసాయి. That's enough. Six cards నేను పక్కన పెట్టేస్తున్నాను. రెస్ట్ ఆఫ్ the కార్డ్స్ని ఓపెన్ చేస్తాను. ఫస్ట్ టారట్ డెక్ కార్డ్స్ని ఓపెన్ చేస్తాను, then later universe deck cards. ఓకేమా? First card set. First card set ఏమొచ్చింది? The fool. The fool వచ్చిందమ్మా. The fool. And the second card set, Queen of Wands. Okay, Queen of Wands. And the third card set from tarot deck, the Hierophant. The Hierophant. Sixth card, I mean sorry, fourth card, Knight of Wands. Fifth card set, Eight of Pentacles. Sixth card set, Wheel of Fortune. Okay, ఇప్పుడు యూనివర్స్ గైడెన్స్ ఏమిస్తుందో మనం చూద్దాం. యూనివర్స్ కార్డ్స్ నుంచి first card set, the cosmic love. The cosmic love. And second card, the new beginnings.
The third card set, the rebirth cycle. Okay, fourth card set, the sacred union. Fifth one, the universal gift. And final message from universe deck, the let go. Okay, the let go. So cards చూసేసాము మనము. యూనివర్స్ నుంచి మనకి ఏమేమి మెసేజెస్ అందాయో ఈచ్ కార్డ్ని మనం ఇప్పుడు ఇన్డెప్త్గా చూద్దాం. ఓకే, ఫస్ట్ కార్డ్ మనకు టారెట్ డెక్ నుంచి ఫస్ట్ కార్డ్ ఏమొచ్చిందండి? First the fool card, right? Fool card ఇక్కడ మనకి క్లియర్లీ ఏం చెప్తుందంటే, it is saying that నీ మానిఫెస్టేషన్ ఆలస్యం అవ్వడానికి ఫస్ట్ రీజన్ నువ్వు పూర్తిగా లీప్ ఆఫ్ ఫెయిత్ తీసుకోవడం లేదని చెప్తుంది. ఓకే, లీప్ ఆఫ్ ఫెయిత్ అంటే లైక్ నువ్వు కొత్తగా ప్రారంభించాలి అనుకుంటున్నావు, కానీ లోపల ఒక భయం ఉంది, ఏమో ఫలితం వస్తుందా అన్న doubt. The universe says you must trust before you see. Okay, నమ్మకం లేకుండా ప్రారంభిస్తే యూనివర్స్ రెస్పాన్స్ కూడా స్లోగా ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి మీకు. ఫస్ట్ మీరు ఏం చేయాలి? ట్రస్ట్ అనేది ఉంచాలి. ట్రస్ట్ లేకుండా ఎక్కడ మానిఫెస్టేషన్ అంటేనే ట్రస్ట్ కదా, ట్రస్ట్తో కూడుకున్న విషయం. మీకు ట్రస్ట్ లేకుండా ఏదవుతుంది? If you believe you can కదా. అది ఆల్రెడీ మీకు తెలిసినప్పుడు మీరు డౌట్ఫుల్ ఎనర్జీస్ని ఎందుకు పెట్టుకుంటున్నారు? ఇక్కడ కన్ఫామ్గా నాకు కార్డ్స్ చెప్తున్నాయి మీరు డౌట్ఫుల్ ఎనర్జీస్తో ఉన్నారు, ఎస్పెషల్లీ మేషరాశి వాళ్ళు. ఈ కార్డ్ మేషరాశి వాళ్ళకి క్లియర్గా రిజోనేట్ అవుతుందండి. ఎవరు మేషరాశి వాళ్ళు? ఫస్ట్ మీరు డౌట్ఫుల్ ఎనర్జీస్ని క్లియర్ చేసుకోవాలమ్మా. ఓకే, డౌట్ఫుల్ ఎనర్జీస్ని క్లియర్ చేసుకుంటే మీకున్న బ్లాకేజ్ తగ్గుతుంది ఫస్ట్. ఓకే, సో that మీకు ఒక మంచి పాజిటివ్ వైపు మీ లైఫ్లో చేంజెస్ని, మీ మేనిఫెస్టేషన్కి ఉన్న ఏవైతే అడ్డంకులు ఉన్నాయో క్లియర్ అవడం మీరే అబ్జర్వ్ చేస్తారు క్లియర్గా. ఓకేనా? Next second card set. Second card set ఏం చెప్తుంది ఇక్కడ? ఇక్కడ ఏంటి? Queen of wands. Queen of wands ఏం చెప్తుంది? ఈ కార్డ్ ఏం చెప్తుందంటే నీ లోపల ఉన్న కాన్ఫిడెన్స్, సెల్ఫ్ బిలీఫ్ ఇప్పుడిప్పుడే మేలుకుంటున్నాయని చెప్తుంది. ఓకే, కానీ సమస్య ఏంటంటే ఇక్కడ నువ్వు నీ పవర్ని నువ్వే అండర్ ఎస్టిమేట్ చేసుకుంటున్నావు. ఓకే, లైక్ సమస్య అండర్ ఎస్టిమేట్ చేసుకుంటున్నావు అంటే you are magnetic actually, you can attract anything, but నీ ఎనర్జీ క్లియర్గా ఉంటే మానిఫెస్టేషన్ ఫాస్ట్ అవుతుంది. యూనివర్స్ చెప్తుంది ఏమని చెప్తుందంటే stop doubting yourself first. Okay, అప్పుడు మిమ్మల్ని మీరు చాలా డౌట్ పడుతున్నారు. మీకు మిమ్మల్ని ఆ డౌట్ పట్టడమే మీలో మెయిన్ డ్రాబ్యాక్, మీ మేనిఫెస్టేషన్స్ డిలే అవ్వడం. లియో సింహరాశి వాళ్ళు వీళ్ళు ఎక్కువగా వీళ్ళని వీళ్ళే డౌట్ పడుతున్నారు, నాకు అవుతుందో నాకు అవ్వదో అన్న డౌట్ఫుల్ ఎనర్జీస్లో ఫుల్ ఉంటున్నారు. సో అది అట్లనే డిలే అవుతూ వస్తుంది. ఓకేనా? సో ఫస్ట్ అది క్లియర్ చేసుకోండి, then you will get it. Okay, next card set వచ్చి the Hierophant. See the Hierophant. ఇక్కడ యూనివర్స్ ఒక డీప్ మెసేజ్ ఇస్తుంది త్రూ this hierophant card. Me manifestation ఆలస్యం అవడానికి మీ పాత beliefs, family conditioning, society rules కూడా కారణం కావచ్చు అనేది యూనివర్స్ చెప్తుంది త్రూ this card. Okay, ఇలా అయితేనే జరుగుతుంది, ఇది నాకు సాధ్యం కాదు అన్న ఓల్డ్ ప్రోగ్రామింగ్ ఇంకా రిలీజ్ కాలేదు మీకు. ఓకే, ఆ థాట్లోనే ఉండిపోయారు మీ ఓల్డ్ లైఫ్ సైకిల్స్ వల్ల కావచ్చు. Okay, old belief system is blocking new blessings. Okay అమ్మా, కాబట్టి ఫస్ట్ మీరు అవి రిలీజ్ చేయాలి. అవి రిలీజ్ చేస్తే మీకు మీ కలలకు కావాల్సిన బ్లాకేజెస్ క్లియర్ అయ్యి మీ మేనిఫెస్టేషన్ స్పీడప్ అవుతుంది. ఓకే, ఇది వృషభ రాశి వారు, ఎస్పెషల్లీ వృషభ రాశి వాళ్ళు, టారస్ వాళ్ళు ఈ ఫేజ్లో ఉన్నారు. ఓకేనా? Next card set, fourth card set, Knight of Wands. Knight of Wands ఏం చెప్తుందంటే ఇక్కడ మీకు, నువ్వు ఒకసారి చాలా ఎగ్జైటెడ్ అవుతున్నావు, మళ్ళీ ఇంకొకసారి కంప్లీట్లీ డిమోటివేట్గా అయిపోతున్నావు అనేది ఇక్కడ మనకి చూపిస్తుంది. లైక్ కన్సిస్టెన్సీ లేదు, యాక్షన్ ఉంది కానీ స్టెబిలిటీ లేదనేది మనకి ఇక్కడ through this Knight of Wands read card మనకి చెప్తుంది. ఓకే, యాక్షన్ ఉంది కానీ స్టెబిలిటీ లేనప్పుడు యూజ్ ఏంటి మనకి? Universe wants aligned action, not emotional action. Okay, నువ్వు నమ్మకం పెట్టి స్టడీగా నడిస్తే మేనిఫెస్టేషన్ స్పీడ్గా పెరుగుతుంది. అంతేగాని నమ్మకమే లేకుండా స్టడీ లేకుండా ఉంటే అది ఎట్లా వెళ్తుంది? అది మినిమం బేసిక్ కదా. So that is what universe want to tell you through this reading. Okay, Sagittarius ధనుస్సు రాశి వాళ్ళమ్మ, వాళ్ళ మైండ్ సెట్ ఇట్లా ఉంది. ఎవరు మీకు రిజోనేట్ అవుతుందో లేదో నాకు ఒకసారి కామెంట్ చేయండి. మీరేనా ఎందుకు ఈ మైండ్ సెట్స్ ఇట్లా పెట్టుకున్నారు? సో ఈ రీడింగ్ ద్వారా మీరు మారాలి. మారుతారో లేదో కూడా నాకు చెప్పండి. అవే మీకు బ్లాకేజెస్. తర్వాత ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. మీ బ్లాకేజెస్ని నేను చెప్తున్నాను కదా, మీ బ్లాకేజెస్ని మీరు క్లియర్ చేసుకుంటే మీ కలలు మీకు సాకారం అవుతాయి. Okay, next fifth card set ఏంటిది? Eight of Pentacles. Eight of Pentacles ఏం చెప్తుంది? ఇది ఒక పవర్ఫుల్ కార్డ్ అమ్మా through this entire reading. Okay, ఈ పవర్ఫుల్ కార్డ్ ఏం చెప్తుందంటే మీకు ఇక్కడ నీ కల ఆలస్యం అవుతున్నా కూడా నీ ఎఫర్ట్స్ వేస్ట్ కాలేదు. యూనివర్స్ గమనిస్తుంది. నీ డెడికేషన్, పేషెన్స్ అన్నీ రికార్డ్ అవుతున్నాయి అనేది త్రూ this card universe మీకు చెప్తుంది. Okay, keep working even when results are invisible. ఓకేమ్మా, మీకు యాక్చువల్లీ ఇప్పుడు ఇన్విజిబుల్గా ఉన్నారు. మీరు అనుకున్న రిజల్ట్ రావట్లేదు కాబట్టి మీరు డిమోటివేట్ అవుతున్నారు. డిమోటివేట్ అవుతున్నారు కాబట్టి రిజల్ట్ ఇన్విజిబుల్లో ఉన్నాయి. ఓకే, సో రిజల్ట్ ఇన్విజిబుల్లో ఉన్నాయి కాబట్టి మీరు డిమోటివేట్ అవ్వద్దు. మానిఫెస్టేషన్ ఒక ప్రాసెస్, మ్యాజిక్ కాదు. ఓకేనా? ఫస్ట్ మీ కల ఆలస్యం అవుతున్నా కూడా ఏం చేయాలి మీరు? నీ ఎఫర్ట్స్ వేస్ట్ కాలేదు అని యూనివర్స్ ఫస్ట్ మీకు ఇక్కడ చెప్తుంది కాబట్టి through this card. And one more thing, universe గమనిస్తుంది మిమ్మల్ని అనేది కూడా మర్చిపోవద్దు. యూనివర్స్ గమనిస్తుంది కాబట్టి నేను ఇక్కడ ఈ రీడింగ్లో మీకు ఏమేమి లైక్ రెమెడీస్, ఏమేమి స్టెప్స్ చెప్పాను ఫాలో అవ్వమని, అవి మీరు ఫాలో అవుతున్నారో లేదో చూసుకోండి. అవి ఫాలో అవ్వకుండా డౌట్ఫుల్ ఎనర్జీస్తో ఉండి నాకు అవ్వట్లేదు అనుకుంటే how it is possible, right? Hope you understand. Virgo రాశి వాళ్ళు ఇట్లా ఉన్నారు. ఎట్లా ఉన్నారు? నా ఎఫర్ట్స్ వేస్ట్, సమ్ లైక్ నావి డిలే అయిపోతుంది, నాకు ఇంకా జరగట్లేదు, ఎందుకు ఇట్లా అవుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు నేనే అని కంప్లీట్ మూడ్ ఆఫ్లో ఉంటూ ఉన్నారు. సో ఒకసారి గమనించండి, మీకు ఖచ్చితంగా యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, యూనివర్స్ మిమ్మల్ని గమనిస్తున్నారు కూడా. ఓకే, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. నెగిటివ్ థాట్ అనేది ఎలిమినేట్ చేయండి. Okay, final card from tarot deck, Wheel of Fortune. Wheel of Fortune from tarot deck. మన టైటిల్ ఏంటి, మనం ఏం తీసుకున్నాం ఇక్కడ? టాపిక్ వచ్చేసి మానిఫెస్టేషన్ ఎందుకు డిలే అవుతుంది. ఇక్కడ ఇదే టర్నింగ్ పాయింట్. ఇక్కడ యూనివర్స్ స్పష్టంగా చెప్తుంది ఇక్కడ మనకి through this card divine timing activation అవుతుంది. నువ్వు ఫియర్ అండ్ డౌట్ రిలీజ్ చేస్తే ఒక సడన్ షిఫ్ట్ జరుగుతుంది అనేది లాస్ట్ కార్డ్ ద్వారా క్లియర్ చేసింది. లాస్ట్ కార్డ్ ద్వారా క్లియర్ చేసింది. See, luck is not random అండి. First it is aligned. Okay, last card from tarot deck చూస్తే మనకి ఇక్కడ చూసారా, యూనివర్స్ మనతో ఉన్నారు, మనలోనే ఉన్నారు, మనకి మన రీడింగ్లో అని చెప్పి కన్ఫర్మేషన్ మెసేజ్ ఇది. Okay, hope you understand. మనకి ఎంత క్లారిటీ కన్ఫర్మేషన్ వచ్చింది అనేది మీకు అర్థమవుతుంది కదా. సాజిటేరియస్ ధనుస్సు రాశి వాళ్ళు. ఓకే, డివైన్ టైమింగ్ యాక్టివేట్ అవుతుంది మీకు. So be patience, have trust on God, it will work out. Okay, hope you understand. ఇప్పుడు మనం యూనివర్స్ డెక్ నుంచి చూద్దాము. యూనివర్స్ ఫస్ట్ కార్డ్ వచ్చేసి మనకి The cosmic love. Cosmic love ఏం చెప్తుందంటే ఇక్కడ యూనివర్స్ నీతో త్రూ this reading ప్రేమతో మాట్లాడుతున్నారు. నువ్వు ఒంటరిగా లేవు. నీ మేనిఫెస్టేషన్ డిలేలో ఉంది. That is not punishment. పనిష్మెంట్లా తీసుకోకండి మీరు. డిలే అవుతుందని పనిష్మెంట్ కాదు అది. You are divinely supported. ఓకేమా? మీకు డివైన్ సపోర్ట్ ఉంది అనేది through this cosmic love message మీకు యూనివర్స్ చెప్తుంది. ఓకే, పైసెస్ మీనరాశి వాళ్ళు తీసుకోవాలమ్మా మీరు ఇది. ఈ పాయింట్ని మీనరాశి వాళ్ళు అంటే ఈ పాయింట్ ఈ కార్డ్ వీళ్ళే తీసుకోవాలి, ఈ కార్డ్ వీళ్ళే తీసుకోవాలి అని కాదు. త్రూ this entire reading మీకు తెలుస్తుంది మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు ఇది నేను అనేది మీ మైండ్ సెట్కి తెలుస్తుంది. ఇది నేను ఈ సిచ్యువేషన్లో ఉన్నాను, ఇది నాకు రిజోనేట్ అవుతుంది, ఈ పాయింట్ నాకు రిజోనేట్ అవుతుంది అని ఏ పాయింట్ మీకు వర్తి అని అనిపిస్తుందో, మీ మనసు చెప్తుందో అది మీకోసమే. Okay, that is what tarot is. ఇది వీళ్ళకి, ఇది వీళ్ళకి, ఇది వీళ్ళకి అని. This is not a personal reading. Okay, okay. Pisces మీన రాశి వాళ్ళకి కొంచెం కొంచెం ఎక్కువగా ఆ స్పెసిఫిక్లీ చెప్పే పాయింట్ కొంచెం ఎక్కువగా వాళ్ళకి రిజోనేట్ అవుతుంది. ఓకే, వాళ్ళ సిచ్యువేషన్లో కొంచెం ఎక్కువగా ఉన్నట్టు నాకు యూనివర్స్ ఇక్కడ చూపిస్తుంది అని. ఓకేమ్మా. Next second card set from universe deck. ఏం మెసేజ్ ఇస్తుంది యూనివర్స్ మీకు? The new beginning. New beginning ఇక్కడ క్లియర్లీ చెప్తుంది, ఓల్డ్ సైకిల్ ముగుస్తుంది, కొత్త చాప్టర్ రెడీగా అవుతుంది అనేసి మీకు. ఓకే, కానీ కొత్తదనాన్ని చోటు ఇవ్వాలంటే పాత ఫియర్ని వదలాలి మీరు. Okay, new reality needs new mind set, right? మరి మీరు న్యూ థింగ్స్ని యాక్సెప్ట్ చేయాలంటే పాతదాన్ని వదిలేరా లేదా అనేది మీకే తెలుస్తుంది. వదలడానికి రెడీగా ఉన్నారా? రెడీ చేసుకున్నారా మీ మైండ్ సెట్ని? ఆ రెడీ చేసుకుంటేనే యూనివర్స్ మీకు ఇస్తాను అంటుంది. మీరు అడిగింది మిమ్మల్ని ప్రిపేర్ చేస్తుంది అన్నిటికి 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 అన్ని రకాలుగాను సిద్ధం చేస్తుంది. మీరు అడిగిన ఇచ్చేస్తే అది ఎట్లాగా? మిమ్మల్ని ఒక లైక్ అలా మిమ్మల్ని ఒక అన్ని రకాలుగాను టెస్ట్ చేస్తుంది యూనివర్స్ మిమ్మల్ని. ఓకే, సో that ఈ డిలే అనేది పెడుతుంది అనేది ఇక్కడ నాకు యూనివర్స్ చెప్తుంది. ఏరీస్ మేష రాశి వాళ్ళమ్మ ఈ మైండ్ సెట్తో ఉన్నారు. సో that మీరు మీ పాత వాటిని రిలీజ్ చేసి న్యూ థింగ్స్ని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండాలి అని చెప్పేసి చెప్తుంది. ఓకే, యూనివర్స్ చెప్తున్నారు. Third card set, the rebirth cycle. Okay, నీ సోల్ అప్గ్రేడ్ అవుతుంది ఇక్కడ. రీబర్త్ ఇక్కడ ఏంటి, సోల్ అనేది అప్గ్రేడ్ అవుతుంది, అందుకే డిలే అవుతుంది manifestation. Okay, here delay is preparation. నువ్వు రెడీ కాకుండా యూనివర్స్ ఇవ్వదు ఫస్ట్ థింగ్.
పాయింట్ అర్థమవుతుంది కదా? దేనికి రెడీ కాకుండా అనేది ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకుంటే వారి ఇంట్యూషన్ ఆన్సర్ ఇస్తుంది. దేనికి రెడీ కాకుండా యూనివర్స్ ఇవ్వదు అనేది మిమ్మల్ని మీరు ఇన్సైడ్ ఆలోచించుకోండి. దేనికోసం యూనివర్స్ నన్ను ఇలా డిలే చేస్తుంది అనేది మీకు తెలుసు. సో దానికి ఈ డిలే అవుతుంది అని యూనివర్స్ చెప్తుంది. ఓకే, ఫస్ట్ దాన్ని సరి చేసుకోండి. సో తర్వాత మీకే ఇచ్చేస్తుందంట, అది మీకోసమేనంట యూనివర్స్ చెప్తుంది through this reading. Okay, Scorpio వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారు మీ లిస్ట్లో మేజర్లీ. ఓకేమా? Next fourth card set from universe deck, universe guidance deck. Okay, the sacred union. ఇక్కడ త్రూ this card నీ థాట్స్, నీ ఎమోషన్స్, నీ యాక్షన్స్ అన్నీ కూడా ఒకదానికొకటి లింక్ అయ్యి అలైన్ అవ్వాల్సిన టైం ఇది అని యూనివర్స్ చెప్తుంది through this card. Okay, only this alignment attracts miracles. ఓకేమా? So only this alignment attracts miracles. మీరు ఏం చేయాలి ఇప్పుడు? మీ థాట్స్ని కానీ, మీ ఎమోషన్స్ని కానీ, మీ యాక్షన్స్ని కానీ అన్నీ ఒకదానికొకటి లింకప్ అయి ఉంటాయి. వాటిని ఆ లింకప్ అయి ఉన్నాయన్నీ ఒక స్టేబుల్ వర్షన్కి తీసుకురావాలి, ఒక క్రమబద్ధంగా. జిగ్జాగ్ మోషన్ అటు ఇటు అటు ఇటు అటు ఇటు అట్లా కాదు, అన్నీ ఒకే లైన్కి తీసుకురావాలి అని చెప్తుంది మీకు యూనివర్స్. ఆ అలైన్మెంటే మిరాకిల్స్ హ్యాపెన్ అవ్వడానికి అట్రాక్ట్ చేసే ఛాన్స్ ఉంది మీకు అనేది universe through this sacred union మీకు చెప్తుంది. So focus on it first. Libra తుల రాశి వాళ్ళు స్పెషల్లీ వాళ్ళకి. Next fifth card set from universe guidance deck, universal gift. Okay, universal gift. ఇక్కడ the universal gift message ఏం చెప్తుందంటే మనకి ఇక్కడ ఈ రీడింగ్లో, నువ్వు అడిగింది వస్తుంది కానీ ఊహించిన విధంగా కాకపోవచ్చు. Universe gives better than expected. Okay, ఊహించిన విధంగా కాకపోవచ్చు అంటే అది యూనివర్స్ ఇచ్చేది అడిగిన దానికంటే తక్కువ అయితే షూర్గా ఇస్తుందా చెప్పండి? ఫస్ట్ థింగ్ నాకు, మీరు చిన్నది అడిగి యూనివర్స్ మీకు దానికంటే తక్కువ ఇస్తుందా? డెఫినెట్లీ తక్కువ ఇవ్వదు, దానికంటే ఎక్కువే ఇస్తుంది. Okay, so trust it. Universe gives better than expected, so trust it. Through this message universe చెప్తుందమ్మా మీకు, మీరు అడిగింది వస్తుంది అనేది చెప్తుంది, బట్ ఊహించిన విధంగా కాకపోవచ్చు. Be ready for it. Okay, be ready for it.
The final card set from Universe Guidance deck, the Let Go. ఇక్కడ the let go ఏం చెప్తుందంటే ఫైనల్ మెసేజ్ చాలా క్లియర్గా యూనివర్స్ చెప్తున్నారు. కంట్రోల్ వదిలేయాలి, అబ్సెషన్ వదిలేయాలి, ఫియర్ రిలీజ్ చేయాలి. Let go and let universe works. Okay, like ఇప్పుడు మీకంటూ ఒకటి కావాలి, ఒక కళ నాకు ఇది జరగాలి అనుకుంటున్నారు. మీకు ఆ డిజైర్ ఉంది కదా, ఆ డిజైర్ని let it out యూనివర్స్కి చెప్పారు. Okay, that is what we call as manifestation, right? మీరు యూనివర్స్కి చెప్పినాక అది వదిలేయండి కంప్లీట్. మీరు యూనివర్స్కే చెప్పారు, యూనివర్స్కి చెప్పినాక ఇంకా దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు, అది జరిగిపోతుంది అంతే. సో అట్లా వదిలేయండి. అలా వదిలేస్తే అప్పుడు యూనివర్స్ దాని వర్క్ అది చేసుకోవడం స్టార్ట్ చేస్తుంది. అది కాకుండా డౌట్ఫుల్ ఎనర్జీస్తో ఉన్నారు అంటే అది ఏమవుతుంది, అక్కడ స్టెప్ వేయడానికి బ్రేక్స్ అవుతున్నాయి, అదే మేజర్ బ్రేక్ అవుతుంది. చూసారా, అగైన్ మళ్ళీ confirmation card last through this card universe మనతో ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డ్తో టారెట్ డెక్ నుంచి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డ్తో కన్ఫర్మ్ అయింది. మన వీడియో టైటిల్కి అనుకున్నట్టు అట్ the same time ఇక్కడ మనకి యూనివర్స్ గైడెన్స్ డెక్లో కూడా మనకి లాస్ట్ కార్డ్తో కన్ఫర్మ్ అయింది, యూనివర్స్ మనతోనే ఉన్నారు, మనకి మనం అడిగిన వాటికే ఆన్సర్ ఇస్తున్నారు అని చెప్పేసి. ఓకే, అర్థమవుతుంది కదా మీకు మన రీడింగ్లో యూనివర్స్ ఎంత హెల్ప్గా ఉన్నారు అని చెప్పేసి. క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను నేను మీకు అర్థమైంది కదా. మీరు యూనివర్స్కి చెప్పారు నాకు ఇది కావాలి అని, యూనివర్స్కి వదిలేశారు, అది జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. Because మీరు అది యూనివర్స్కి చెప్పారు కాబట్టి జరుగుతుంది, యూనివర్స్కి చెప్పారు కాబట్టి జరుగుతుంది. Let universe work. Universe work చేసేదానికి వదిలేండి, అది యూనివర్స్ ఎలా అయినా చేసేస్తుంది. మీరు అడిగింది నువ్వు నేను చేయలేను, కానీ యూనివర్స్ ఎట్లా అయినా చేసేయగలదు కదా. సో అది నమ్మండి. అలా కాకుండా డౌట్ఫుల్ ఎనర్జీస్తో ఉండొద్దు అనేది final card confirmation. Okay, Aquarius కుంభరాశి వాళ్ళు ఎస్పెషల్లీ ఇట్లా ఉన్నారు మేజర్ డౌట్ఫుల్ ఎనర్జీస్తో. సో చూడండి అమ్మ, final conclusion of the video నేను ఒకసారి చెప్తాను త్రూ this entire reading. ఏం చెప్తున్నానంటే మీ మానిఫెస్టేషన్ ఆలస్యం అవుతుంది, ఓకే, బట్ యూనివర్స్ నో చెప్పట్లేదు ఇక్కడ. ఓకే, యూనివర్స్ చెప్తుంది through this reading, trust first then receive. నువ్వు భయాన్ని వదిలితే, నమ్మకాన్ని ఎంచుకుంటే నీ కలను ఆపే శక్తి ఎవరికీ లేదు అని యూనివర్స్ కన్ఫర్మ్ చేస్తుంది through this reading. Okay, that is why what I concluded with this card, right?
Next, what is meant for you will never miss you. Okay అమ్మా, కానీ డౌట్లో ఉంటే డిలే అవుతుంది కన్ఫామ్గా. సో డౌట్ అనేది పెట్టుకోవద్దు. ఓకే, నమ్మకం పెంచుకో, నీ ఎనర్జీ క్లీన్ చేసుకో యూనివర్స్ మీద. యూనివర్స్ మీ మేనిఫెస్టేషన్కి ఆల్రెడీ ఎస్ చెప్పేసింది ఫస్ట్ థింగ్. ఓకే, యూనివర్స్ హ్యాపీగా ఉండండి. మీ మేనిఫెస్టేషన్ ఏదైతే అడిగారో నేను చెప్తున్నాను, యూనివర్స్ నా ద్వారా చెప్పిస్తున్నారు మీకు. మీ మేనిఫెస్టేషన్కి ఎస్ చెప్పేసింది, నో అయితే చెప్పలే, ఎస్ చెప్పేసింది. ఓన్లీ మీ డౌట్స్ వల్ల మాత్రమే అది డిలే అవుతుంది. యూనివర్స్ వర్క్ చేసే ఛాన్స్ ఇవ్వండి. మీ అడిగిన వాటికి ఆన్సర్స్ వస్తాయి, మీరు అడిగినట్టే జరుగుతాయి. ఓకే, ప్లీజ్ హ్యాపీగా హ్యాపీగా సో ఆ సాడ్నెస్ నుంచి బయటికి రండి. వెరీ హ్యాపీ ఎండింగ్, హ్యాపీగా ఉండండి. It's all for today. మీకు రిజనేట్ అయితే please comment below, so that నాకు కూడా తెలుస్తుంది. So this is all for today's reading అండి. Thank you.